నేటి విశిష్టత. అమ్మ, మరి నేటి విశిష్టతను కూడా తెలియజేస్తారా?
ఈనాటి విశిష్టత అంటే ప్రత్యేకంగా అని మనం అనుకోకపోయినా ఇది గణపతి నవరాత్రులు అనేవి జరుగుతున్నాయి కాబట్టి దానికి సంబంధించి ఏదైనా ఒక కొన్ని విషయాలు కూడా మనం మాట్లాడుకుంటే అంటే గణపతి నవరాత్రుల్లో భాగంగా బాగుంటుందేమో అని ఒకటి అనిపించింది. అందులో కూడా ఏంటంటే వినాయకుడికి సంబంధించి మనం చాలా చోట్ల చూస్తూ ఉంటాం. ప్రతి పనికి ముందు ఆయన్ని పూజించి కానీ ఎవరు దేనికి ముందుకు వెళ్ళరు అనుకుంటాం. అలాగే ఆయనకి సంబంధించిన ఆకార విశేషాలు అనేది కూడా ఒకటి మనం తెలుసుకోవాలి. అంటే గణపతి యొక్క ఆకారాన్ని చూసినప్పుడు ఆయన యొక్క ఆకారంలో ఒక్కొక్కటి దేన్ని ఇండికేట్ చేస్తాయి అన్నది ఒకటి తెలుసుకోవాలి. ఎందుకంటే పార్వతీదేవి స్వయంగా తయారు చేసి ఆయన్ని ఇది చేయడం, రెండోది గణాధ్యక్షుడిగా ఆయన అందరి మీద ఒక ఇది రావడం, అంతేకాకుండా ఆయన ఆకారాన్ని కనుక మనం చూసినట్లయితే ఆయనకి ఉండే పెద్ద బొజ్జ కానీ, లేకపోతే పెద్ద పెద్ద చెవులు కానీ, తల కానీ, తర్వాత ఆ రకమైన వాటి గురించి కూడా ఒక్కసారి మనం మాట్లాడుకున్నట్లయితే ముఖ్యంగా ఈ యొక్క ఆయన రూపాన్ని కనుక మనం చూసినట్లయితే మొట్టమొదట జ్ఞానానికి సంకేతం ఆయన తలగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే జ్ఞానం అనేది దాంట్లో భాగంగా మనం ఒకటి అనుకుంటాం. అలాగే దాంతోపాటుగా ఆయన యొక్క చెవులు చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. ఆ చెవులు దేనికంటే ప్రతి విషయాన్ని ఎవరి యొక్క బాధలు వాళ్ళు మొరపెట్టుకున్నా వినడానికి సిద్ధంగా ఉన్నాను అన్నట్టుగా మనం అన్వయించుకోవచ్చు మొదటిది. అలాగే ఆయన రూపంలో ఆయన కళ్ళు చూసినట్లయితే చాలా చిన్న చిన్నగా ఉంటాయి. అంటే ప్రతి విషయాన్ని సునిశిత దృష్టితో, అంటే చాలా కీన్ అబ్జర్వేషన్ అంటాం మనం. ప్రతి విషయంలో కూడా ప్రతిదాన్ని చాలా జాగ్రత్తగా పరికించి పరిశీలించి ఒక నిర్ణయానికి రావడం అనే దాన్నిగా మనం భావించవచ్చు. అలాగే దాంతోపాటుగా ఆయన దగ్గర మనం అభయహస్తం అని ఒకటి ఉంటుంది ఆయన దగ్గర. అదేంటంటే భక్తులకి ఆధ్యాత్మిక పరంగా వాళ్ళకి ఒక దారి చూపిస్తూ మోక్ష మార్గాన్ని అందించటంగా కూడా మనం అనుకోవచ్చు. అలాగే ఆయన దగ్గర ఒకటి గొడ్డలిలాగా, ఇంకోటి ఏంటంటే పద్మంలాగా ఇవి ఉంటాయి ఆయన చేతిలో వస్తువుని చూసుకున్నా కూడా. వీటి విషయాల్లో మనం తీసుకుంటే ఈ యొక్క గొడ్డలి అనేది దేనికి ఇండికేట్ చేస్తుంది అనుకున్నట్లయితే వ్యక్తి యొక్క రకరకాలు అంటే ఏముంటాయి, కామ, క్రోధ, లోభ, మోహ ఇవన్నీ ఉంటాయి కదా, వీటికి సంబంధించిన వాటి నుంచి దూరం చేయడం, అలాంటి ఇబ్బందులు వ్యక్తికి ఉండే ఆ రకమైన విషయాల నుంచి వ్యక్తిని బంధ విముక్తుణ్ణి చేసే విధంగా మనం అది భావన చేయొచ్చు. అలాగే ఆయనది చిన్న నోరు, అంటే చిన్నది ఏంటికంటే తక్కువ మాట్లాడు అని, అంటే ఎప్పుడూ కూడా తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి, దాని పరంగా జ్ఞానాన్ని పెంచుకోవాలి, ఆ జ్ఞానాన్ని నలుగురికి ఇవ్వాలన్నది మనం దానిలో భావన చేస్తాం. అలాగే ఒక దంతం అంటే ఒకటే ఏకదంతం, ఆయనకి దంతాలు రెండు తీసుకున్నట్లయితే మంచిని తీసుకో చెడుని విసర్జించు అన్న భావన. అలాగే పెద్ద బొజ్జ, దాంట్లో ఏంటంటే మంచి చెడు రెండిటి యొక్క సమ్మేళనంలో అన్నీ నువ్వు గ్రహించుకో, దాని ప్రకారం నువ్వు ప్రవర్తించుకో అనేది. అలాగే ఆయన చేతిలో తీసుకున్నట్లయితే భక్తులకి అభయహస్తం ఇస్తున్నట్టుగా ఒక పద్మం లాంటిది చూస్తాం. అయితే మోదకం ఆయనకి చాలా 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 ప్రియమైనది ఏంటంటే మోదకం అంటారు, మోదక ప్రియ అంటారు ఆయన. ఆ మోదకం దేనికి అంటే భక్తులందరికీ కూడా మోదకం అంటే ఆనందాన్ని కలిగించటం అన్న విధానంలో కూడా మనం భావించవచ్చు. అలాగే ఆయన దగ్గరుండే ప్రసాదాలన్నీ కూడా భక్తుల కోరికలన్నీ నెరవేర్చడానికి ఆయన ఆలోచనగా మనం భావించవచ్చు. అంతేకాకుండా ఆయన దగ్గర ఎలుక ఉంటుంది వాహనంగా. ఆయన ఎలుకను చూసినట్లయితే ఎలుక అనేది కోరికలకి సంకేతం. అంటే ఎక్కువ అది ఎంత చిన్నగా ఉంటే కోరికలు అంత తక్కువ అవుతాయి. ఎక్కువగా ఉండకుండా తక్కువ కోరికలు, ఎక్కువ జ్ఞానం, ఎక్కువగా మనం ఫోకస్ చేయడం ప్రతి విషయం మీద అన్నదానికి సంకేతంగా కూడా మనం ఈ యొక్క ఎలుకని మనం చెప్పచ్చు. ఆయన వాహనం వ్యక్తికి అలా ఉంది ఇలా. అయితే ఇదంతా ఆయన రూపంలో ఇంకా అనేక విశేషాలు తీసుకున్నప్పటికీ కూడా ఇంకొకటి ఆయనకి ఇది ఉంటుంది కదా, తొండం విషయం తీసుకున్నట్లయితే అందులో కూడా ఏంటంటే ఏ విషయాన్నైనా గ్రహించగలిగిన శక్తి, అంటే చాలా త్వరగా గ్రహించడం అనేది ఆయన యొక్క విశేషంగా మనం చెప్పచ్చు. కాబట్టి గణపతిలోని ఆకార విశేషాలు ఒక ఎత్తు అయితే గణపతిని పూజించే వాళ్ళు ఆయన దగ్గర నుంచి నేర్చుకునే అంశాలు, ఎందుకంటే ఆయనలో ఉండే ఆ యొక్క జ్ఞానం, ఆ జ్ఞానాన్ని ఆయన ఉపయోగించిన విధానం, అంటే ఏదన్నా లక్ష్యాన్ని సాధించేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మనం దేనికి చెదరకూడదు, బెదరకూడదు అన్న విషయంలో ఆయనకి వ్యాసుడికి సంబంధించి ఆయన సంబంధించిన రాస్తున్నప్పుడు ఈ యొక్క భారతం అవన్నీ రాస్తున్నప్పుడు అక్కడ అవకాశం ఆ యొక్క పెన్ అనేది సమయానికి గంటం అనేది లేకపోతే ఆయన తన యొక్క దాంతోనే పెరికి దాంతో ఆయన రాయడం జరిగింది. అంటే అక్కడి నుంచి అయితే కదలకుండా అది అయ్యేదాకా ఆయన కదల్లా. ఏదన్నా ఒక కార్యక్రమాన్ని మనం చెయ్యాలి అని చూసినప్పుడు ఏదన్నా ఆటంకాలు లాంటివి ఎదురైనా కూడా వాటన్నిటికీ దాని ఆ పనిని అక్కడ వదిలేయకుండా ఏదో రూపంలో ఆ పనిని పూర్తి చేయాలి అన్న అంశాన్ని ఒకటి మనం గణపతి దగ్గర నుంచి నేర్చుకోవచ్చు. ఇలాగా ఆయనకి సంబంధించి ఎన్నెన్నో విషయాలు ప్రతి దాంట్లో మనం నేర్చుకునేవి ఎన్నో ఉన్నాయి. అంటే ఈ రోజుకి మనం ఒక చిన్న విషయంగా ఇది మనం చెప్పుకున్నాం. కాబట్టి గణపతికి సంబంధించి నేర్చుకోవాల్సిన అంశాలు అనేకం ఉన్నాయి, పిల్లలైనా పెద్దలైనా.
అమ్మ, నేటి శుభదిన కార్యక్రమంలో భాగంగా ద్వాదశ రాశుల వారి రాశి ఫలాలు అలాగే వారు పాటించదగిన పరిహారాలు తెలియజేస్తూనే నేటి విశిష్టతను కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్కారం.
మరి.